మాల మహబూబాబాద్ లో కలెక్టరేట్ ముందు ధర్నా కలెక్టర్ కు వినతి పత్రం అందజేసిన జాతీయ కార్యదర్శి ఆర్టికల్ పార్లమెంట్ పార్లమెంటుకే అధికారం మనువాదాన్ని పెంపొందించడానికి ఈ తీర్పు రాజ్యాధికారానికి దూరంగా ఉంచేందుకే దేశ వ్యాప్తంగా దళితుల మధ్య చిచ్చు లో రివ్యూ పిటిషన్ వేయడానికి సిద్ధం రాజకీయాల కోసం మాల మాదిగల మధ్య చర్చ పెట్టదు తీర్పు ప్రతులు చదవకుండానే లీగల్ ఒపీనియన్ తీసుకోకుండానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అంత అత్యుత్సాహం ఎందుకు ఆర్డినెన్స్ లేదా చట్టం చేసిన మాల మహానాడు ఆగ్రహ జ్వాలలకు గురైతారు ఆగస్టు ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో ఢిల్లీలో జరిగే దీక్షలకు తరలి రావాలి కార్యక్రమంలో నాయకులు గూండాన భిక్షం బెజం రమేష్ చీపురు యాకయ్య కారం ప్రశాంత్ దాసరి యాకయ్య చంద అనిల్ చెదల యాకంతం బొడ్డు అశోక్ చంద్ర శ్రీనివాస్ గండమల్ల జానీ మరియు మానాల సంజీవ బేతమల సహదేవ్ బేతమల్ల వెంకటాద్రి సున్నపు రాజు మరియు పూల సతీష్ ఖలైల్ నిరుడు సమయ దోమల యాక దోమల యాక స్వామి పోగు యాకన్న పిల్లి సాయి రంజిత్ తదితరులు పాల్గొన్నారు సమీక్షించాలి సుప్రీంకోర్టు తీర్పులు పునఃమీక్షించాలి సుప్రీం కోర్టు అత్యున్నత న్యాయస్థానం ఏడుగురితోకుండా బెంచ్ ఏదైతే ఎస్సీల ఎస్టీల ఉపవర్గీకరణ చేసుకోవచ్చు ఇది రాష్ట్రాలకు హక్కు కల్పిస్తూ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే దాన్ని పునః సమీక్షించుకోవాలని చెప్పి జాతీయ మానవాడుగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈరోజు ఒక వర్గీకరణ ఒక దళితుల్ని ఒక ఎస్సీలను ఎస్టీలను విభజించాలంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ను ను సవరించాల్సిన అవసరం ఉంది కానీ ఈరోజు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరించకుండా దానికి ప్రస్తావన లేకుండా మీరు వర్గీకరించుకోవచ్చు అనే తీర్పు ఏదైతే ఉందో అది మేము అత్యున్నత న్యాయస్థానం తీర్పు అనుకుంటలేము ఇది మోడీ తీర్పుగా మేము భావిస్తూ ఉన్నాం ఈరోజు విభజించు పాలించని చెప్పి ఏ రకమైనటువంటి నినాదం ఉందో ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఈరోజు పరిపాలకులు కానీ న్యాయ వ్యవస్థ కానీ ఆ దిశగా పోతుందనే విషయాలు మేము గుర్తు చేస్తా గతంలో నిశ్చనమెట్ల వ్యవస్థలో ఎట్లయితే ఉందో ఆ రోజు ఎట్లయితే మమ్మల్ని వర్గీకరించాలో మనుషులుగా ఈరోజు అదే స్ఫూర్తితో మమ్మల్ని మళ్ళా రాజ్యాధికారానికి దూరంగా రాష్ట్ర రాజ్యాధికారానికి దూరంగా మమ్మల్ని నెట్టివేయడానికి దళితుల మధ్య అనైక్యతను ఈ తీర్పు వచ్చిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం తక్షణమే ఈ తీర్పును పునః సమీక్షించుకోవాలి ఈ తీర్పు పట్ల సానుకూలంగా వేరుస్తున్న పార్టీలకు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం మీరు మాల మాదిగల మధ్య పంచాన్ని సృష్టించి మీ యొక్క రాజకీయ పబ్బాలు గడుపుకోవాలనుకుంటే కబార్దార్ బిడ్డదారా చూస్తూ ఊరుకోబోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం మేము దళితులం అంబేద్కర్ వారసులం కలిసి ఉంటాం మా పంచాతం మేము తెచ్చుకుంటాం కానీ మీరు ఇచ్చిన తీర్పు కూడా ఈరోజు చాట్ల తడుపోసి కుక్కలు వేసిన చందగా ఉంది ఆ తీర్పులో ఎక్కడ కూడా స్పష్టత లేదు మరికి కానీ అన్నట్టుగా అయినా కూడా ఒక రకమైనటువంటి ధోరణి తీసుకొచ్చి మా మధ్యన వైషమ్యం సృష్టిస్తానని చెప్పి తెలియస్తూ ఇదే రకమైనటువంటి పద్ధతి చేస్తే మాత్రం చూస్తూ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం